రమ్మని చెప్పు గురు. వాళ్ళ కొడుకు వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కొడుకున్నారు గురు, మేడం వాళ్ళ కొడుకు, వాళ్ళ కొడుకు వెనకాల వస్తాను.
Madam group photo madam.
One madam.
ఎవరు ఉన్నానులే, నా తీసిన నువ్వు పెట్టినప్పుడు వాయిస్ వాయిస్ పెట్టింది. ఉంది, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఉన్నావరా?
Madam one minute madam.
నా సంతోషం ఇక్కడ కలుసుకోగలిగాం. మన కార్ ఇక్కడే ఉంది. Have you got the car number? He's he's want to bring the laddu.
White ఎవరు గురు ఆయన?
ఏంటి మీ న్యూస్ ఏంటి ఆంధ్ర?
మీరే చెప్పారు కదా మేడం ఇప్పుడే.
ఆన్
వచ్చేయండి మేడం, అటు నడుచుకుంటా.
మన కార్ నంబర్లు కూడా గుర్తులేవు. నమస్కారం.
అన్నా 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 సైడ్ మా
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు? అందరు ఖమ్మం వాళ్ళే. అక్కడ కూడా బ్యాచ్.
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చామండి.
ఆ, అవునా? రండి, రండి.
ఆనందరావు గారు ఫ్రెండ్ మేడం, పుల్లాచారి ఆనందరావు గారు.
ఆ, అచ్చా అచ్చా.
వచ్చేయండి మేడం.
తీసుకోండి, తీసుకోదా తీసుకోండి.
Thanks అమ్మా, సంతోషం. వెంకటేశ్వర స్వామి విచిత్రం, ఇక్కడ కలిసాం అందరూ. అంతే కదా, ఒక జిల్లా వాళ్ళు. Thanks.
రండి అన్న, కొంచెం జరుపు అన్న, కొంచెం జరుపుకోండి అన్న, వెనక కాలు తగులుతుంది, పడిపోతారంటే.
అవునా, వాళ్ళు మీడియా వాళ్ళు. అచ్చా అచ్చా, ఆయన అంటే వీలేదు.
వచ్చేయండి మేడం.
గ్రూప్ ఫోటో కదా మేడం, మీకు మళ్ళీ ఎవరండి ఎవరైనా అడిగితే అడగండి. పని చేసుకుని
వచ్చేయండి మేడం.
మేడం వచ్చేయండి.
గురు.
ఏందిరా ఈరోజు నువ్వు ముందుకు వెళ్ళిపోతున్నావు.
Okay madam.
ఆ, అంటే ఫస్ట్ టైం మా అబ్బాయి పెళ్ళయ్యాక కొడుకు కోడలతో కలిసి రావటం. సో చాలా బాగా దర్శనం జరిగింది, చాలా హ్యాపీగా ఉంది, చాలా పీస్ఫుల్ దర్శనం దొరికింది ఈరోజు.
సో పార్లమెంటు ఎలక్షన్స్ జరిగాయి కర్ణాటకలో, రిజల్ట్స్ వచ్చే టైం ఇది. సో ఎలా ఉండబోతుంది?
అదే రేపు రిజల్ట్స్, రేపు ఒకరోజు వేచి చూడాలి. బట్ ఖచ్చితంగా బీజేపీ పార్టీ మళ్ళీ ట్రెమెండస్ మ్యాండేట్తో వస్తుంది అనేది అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా చెప్పాయి. సో then దాంట్లో డౌటే లేదు, B J P is going to come back to power. Modi గారు మళ్ళీ పిఎం అవుతారు. మోదీ త్రీ పాయింట్ జీరో మళ్ళీ చూస్తుంది.
మండ్యా సీట్ త్యాగం చేసినందుకు గాను మీకు పరిషత్తుకు పంపాలని ఆలోచిస్తుంది బీజేపీ అని ఎంతవరకు నిజం?
లేదు లేదు, I I think ఇది మీడియాలో స్పెక్యులేషన్స్. ఇప్పుడు అనౌన్స్ అయిపోయినాయి, అది వేరే వాళ్ళకి. నాకు అంటే నేను ప్రస్తుతానికి స్టేట్ పాలిటిక్స్ వైపు అసలు చూడటం లేదు. సో I I think అది అంత ఎక్కడో కొంచెం రూమర్స్ అంతే.
రాజ్యసభ ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
చూద్దాం ముందు, what
ఏపీ
Hundred percent.
ever the party.
ఏపీలో ఎలా ఉండబోతుంది మేడం? ఏపీలో ప్రభుత్వాలు మారే అవకాశం.
మీరే చెప్పాలి, నాకు తెలియదు కదా.